Hello friends, welcome back to our channel. Government of India కింద పనిచేస్తున్న ఇరిగేషన్ Dept. పనిచేయడానికి కేవలం 10వ తరగతి అర్హతతో అప్లై చేసుకునే విధంగా చాలా మంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ అందరికీ కూడా ఛాన్స్ ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి BECIL ద్వారా అయితే భర్తీ చేయడం జరుగుతుంది. మరి వీటికి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి. మీకున్నటువంటి అర్హతని ఆధారంగా చేసుకొని మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఇందులో మనకి 10th లెవెల్లో జాబ్స్ ఉన్నాయి, 10+2 లెవెల్లో కూడా జాబ్స్ అనేవి ఉన్నాయి, ఇక్కడ మీరు గమనించవచ్చు. అలాగే డిగ్రీ లెవెల్లో కూడా జాబ్స్ అనేవి అవైలబుల్ అయితే ఉన్నాయి. మోస్ట్లీ మనకి ఇక్కడ ఉన్న జాబ్స్ అన్నీ కూడా లైక్ మనకి MTS multi tasking staff jobs ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కేవలం మీకు 10th class క్వాలిఫికేషన్తోనే మోస్ట్లీ మనకి జాబ్స్ అన్నీ కూడా ఉన్నాయి, ఇక్కడ మీరు చూడొచ్చు. సో అలాగే డిగ్రీ లెవెల్లో కూడా జాబ్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఒకవేళ మీకు క్వాలిఫికేషన్ ఉంటే కనుక ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకోండి. ఎక్కువగా మనకి ఇక్కడ ఏంటంటే 10th లెవెల్లోనే జాబ్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి డేటా ఎంట్రీ ఆపరేటర్ జాబ్స్ కూడా ఉన్నాయి. 10+2 లెవెల్లో మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. అంటే ఇంటర్ కానీ డిప్లొమా, IT ఇలాంటి క్వాలిఫికేషన్స్ ఉంటాయి కదా, వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే మీకు టైపింగ్ స్పీడ్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇంగ్లీష్లో మీకు 30 నుంచి 45 వర్డ్స్ పర్ మినిట్ అయితే టైపింగ్ చేయగలిగే నైపుణ్యం అయితే ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉండి మీకు డ్రైవింగ్ వచ్చినట్లయితే కనుక 10th class క్వాలిఫికేషన్తో పాటు డ్రైవింగ్ స్కిల్స్ ఉండి డ్రైవింగ్ నాలెడ్జ్ ఉంటే ఖచ్చితంగా మీరు డ్రైవర్ జాబ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో శాలరీస్ కూడా బాగానే ఉన్నాయి. 25,000 నుంచి మనకి ఇక్కడ శాలరీస్ అయితే ఉన్నాయి. MTS జాబ్స్కి ఏమో 19,760 రూపీస్ వరకు ఇక్కడ పే చేస్తున్నారు. కొన్ని జాబ్స్కి ఏమో ఇక్కడ మనం చూడొచ్చు, MTS jobs అయినప్పటికీ కూడా 23,000కు పైగానే మనకి పే చేయడం అయితే జరుగుతుంది. సో డిగ్రీ లెవెల్లో ఉన్న జాబ్స్కి ఏమో 25,500 రూపాయల వరకు వీళ్ళైతే పే చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు అరౌండ్ మనకి 23,000 ఈ విధంగా వస్తుంది కాబట్టి సో ఖచ్చితంగా అప్లై చేసుకోండి. టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకున్నట్లయితే 17 వరకు మనకి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. చూడండి, ఇక్కడ 7th point క్లియర్గా ఇచ్చారు. సో షార్ట్ లిస్టెడ్ అయినటువంటి అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము ఫోన్ కాల్స్ లేదా ఈమెయిల్ త్రూగా మేమైతే ఇన్ఫామ్ చేస్తాము. సో ఫర్దర్గా ఏంటంటే మీకు ఒక ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. అదేవిధంగా ఒక స్కిల్ టెస్ట్ లేదా అసెస్మెంట్ అయితే మేము అభ్యర్థులకి నిర్వహిస్తాము. ఫోను లేదా ఈమెయిల్కి అయితే మేము ఇన్ఫామ్ చేస్తామని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. సెలెక్టెడ్ అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు సెలెక్ట్ అయ్యారని చెప్పి ఫోన్ ద్వారాను అలాగే ఈమెయిల్ ద్వారాను మీకు అయితే తెలియజేస్తామని చెప్పి చెప్తున్నారనమాట. సో దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే SC ST physically handicapped వాళ్ళకి ఫీజు అయితే లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అప్లై చేసుకోవచ్చు. రిమైనింగ్ క్యాండిడేట్స్కి 295 రూపీస్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే కనుక ఇక్కడ మనం చూడొచ్చు, అప్లికేషన్స్ అనేవి మీరు స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ పంపించాల్సి అయితే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. మీరు ఫీ పేమెంట్ చేసే అభ్యర్థి అయితే కనుక DD అయితే తీయాల్సి ఉంటుంది. In favour of broadcast engineering consultants India limited Noida అనే పేరు మీద ఒక DD అయితే తీయాల్సి ఉంటుంది. బ్యాంక్ వెళ్ళి ఇచ్చినటువంటి అడ్రస్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క అడ్రస్కి మీ యొక్క అప్లికేషన్ ఫామ్తో పాటు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ లిస్ట్ ఉంది కదా, ఇవన్నీ కూడా జిరాక్స్ కాపీస్ దాని మీద మీ సైన్ పెట్టేసి ఇచ్చిన అడ్రస్కి అయితే మీరు ఎన్వలప్ కవర్లో పెట్టేసి మీరు పంపించాలి. ఎన్వలప్ కవర్ టాప్ సైడ్లో మీరు అడ్వర్టైజ్మెంట్ నెంబర్ నోటిఫికేషన్ టాప్ సైడ్లో ఉంటుంది. దాంతోపాటు పోస్ట్ అప్లైడ్ ఫర్, మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో, మల్టీ టాస్కింగ్ స్టాఫా ఏంటి మెన్షన్ చేసేసి మీరైతే ఇచ్చిన అడ్రస్కి అయితే పంపించాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చాలా సింపుల్గా మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది. మరి ఈ జాబ్స్కి ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే కనుక జూలై 30 వరకు కూడా మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ లింక్స్ ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్నే మీరైతే ప్రింట్అవుట్ తీసుకొని మీ ఫోటో అయితే అతికించాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ ఇచ్చినటువంటి వివరాలన్నీ కూడా నమోదు చేసి చెప్పిన విధంగా మీరైతే అప్లికేషన్స్ అనేవి ఫార్వర్డ్ చేయాలి. స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా మాత్రమే పంపించాల్సి ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఓవరాల్గా డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా చెప్పాను. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే ఖచ్చితంగా అప్లికేషన్స్ పెట్టుకోండి గైస్. Thank you.